బైబిల్ గ్రంథంలోని మొట్టమొదటి పుస్తకమైన ఆదికాండం 19వ అధ్యాయం 17వ వచనంలోని అబ్రహాము గూర్చి ఒక మాట రాయించాడండి. ఏంటి అంటే, అప్పుడు యెహోవా, నేను చేయబోయు కార్యము అబ్రహామునకు దాచెదనా? నేను ఏ కార్యమైతే తలపెడుతున్నానో అది అబ్రహాముకు తెలియకుండా నేను దాచేస్తానా అని అంటున్నాడు. అబ్రహాం గారికి తెలియకపోతే కార్యాలు జరగవా? దేవునికి సమస్తము సాధ్యమే కదా. దేవుడు సమస్తాన్ని సృష్టించాడు, సమస్తాన్ని చేయగలడు కదా. మరి అబ్రహాముకి తెలియకుండా చేస్తే కార్యక్రమం జరగదండి, అది సాధ్యం కాదంటే సాధ్యం అవుతుంది. దేవునికి సమస్తము సాధ్యమే. అయితే అంటున్నాడు, అబ్రహాంకే ఎందుకు తెలియకుండా ఉండాలి? అబ్రహాం అంట దేవునికి స్నేహితుడు. అబ్రహాము దేవునికి స్నేహితుడు అంటే ఎలా స్నేహితుడు అయిపోయాడు? దేవుడు పిలిచిన పిలుపుకు లోబడి దేవుడు చూపించిన దేశానికి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుని నమ్ముకొని దేవుని వెంబడి పరుగులు తీసి దేవుడే ఇంకా శాశ్వతం అనుకుని దేవుడు వెంట పరుగులు తీస్తే పిల్లలు లేని తన గొడ్రాల జీవితానికి 99వ సంవత్సరంలోనే అదిగో ఆ ఇస్సాకు గర్భంలో పడి 100వ సంవత్సరంలోనే ఇస్సాకును ఆ భూమి మీదకి తీసుకుని వస్తే కొద్ది కాలం అయినప్పటికీ ఇస్సాకును బలి ఇమ్మని దేవుడు అడిగినప్పుడు ఇస్సాకును హోరేబు కొండ మీదకి తీసుకుని వెళ్ళి బలి ఇస్తుండగా ఏమాత్రం కూడా వెనకాడలేదంట. అయ్యో అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్న నీ కొడుకుని ఇవ్వడానికి ఏమాత్రం వెనకాడట్లేదు నువ్వు. ఎంత విశ్వాసం అయ్యా నీది. నీలాంటి వాడిని, ఎంత విశ్వాసం కలిగిన వాడిని నేను భూమి మీద చూసి ఉండలేను అని చెప్పి, ఇదిగో ఇక నుంచి నువ్వు నాకు స్నేహితుడు. ఎవరైనా స్నేహితుడికి ఏ విషయమైనా చెప్పకపోతే చెప్పకుండా ఉంటారండి. ఈ భూమి మీద మేలు చేసిన స్నేహితుడికి ఏదైనా చెప్పక మానేస్తాం మనం. అన్నీ చెప్పుకుంటాం, మన మైనస్లు మన ప్లస్లు అన్నీ చెప్పుకుంటాం. అలాగే అబ్రహామును దేవుడు స్నేహితుడిగా పిలుచుకొని, ఇదిగో నేను ఏ కార్యమైనా సరే, ఏ శుభకార్యమైనా ఏ చెడు కార్యమైనా అబ్రహాముకు చెప్పకుండా ఉంటానా? మంచి మాట అండి. ఒక నరుడు దేవునికి స్నేహితుడిగా ఉండడం అబ్రహాం గారిని చూస్తున్నాం. ఈ రోజు మనం చాలా స్నేహాలు చేస్తాం, కానీ మోసపూరితమైన స్నేహాలే, మోసపూరితమైన స్నేహాలే. కొద్దిసేపు ఉండి విడిచిపెట్టేసే స్వభావాలు కలిగిన మనస్తత్వాలు. మన అబ్రహాము ఎంత నమ్మేశాడంటే కొడుకును కూడా ఇదిగో ఇవ్వకుండా ఉండడానికి వెనకాడలేదంట. అందుకే అంటున్నాడు, ఇంత విశ్వాసపరుడైన అబ్రహాముని స్నేహితుడిగా చేసుకున్నాను, ఇలాంటి వాడికి నేను చేసే కార్యాలు ఏమాత్రము నేను దాయను, చెప్పి తీరుతాను. అందుకే అబ్రహాము నాకు స్నేహితుడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలో అబ్రహాము దేవుణ్ణి నమ్మిన కనుక అది అతనికి నీతిగా ఎంచబడింది. కాబట్టి అబ్రహాము దేవునికి స్నేహితుడిగా ఉన్నాడంట. ఒక నరుడు, ఒక అబ్రహాం గారు దేవునికి స్నేహితుడిగా పిలువబడితే మరి మనము ఎవరి దగ్గర స్నేహితుడిగా పిలువబడుతున్నాం? మోసం చేసే వారి దగ్గర స్నేహితుడిగా పిలువబడుతున్నామా? మోసపోయే వారి దగ్గర స్నేహితుడిగా పిలువబడుతున్నాం? ఎలాంటి స్నేహాలు చేస్తున్నాం? ఇదిగో రియల్ స్నేహం చేశాడండి. ఒక స్నేహితుడు అడగగానే కొడుకును కూడా ఉండడానికి వెనకాడలేదు ఏమాత్రం. ఇచ్చేసాడంతే. విశ్వాసంలో ఏమాత్రం వెనక తగ్గలేదు. ఈ రోజు మన స్నేహాలు ఏ విధంగా ఉన్నాయి? ఇదిగో మన స్నేహం ఎవరితో? యేసుతోనా, అబ్రహాములాగా దేవునితోనా, మనుషులతోనా? మనుషుల స్నేహాలు మోసపూరితమైన స్నేహాలు, దేవునితో స్నేహము మోసపూరితము కాని స్నేహము, ఏ స్వార్థము లేని స్నేహం, అది కడవరకు నిలుస్తూ ఉంది. మరి అబ్రహాముకి ఏ కార్యాన్ని చేసినా అబ్రహాముకు చెప్పకుండా ఉండనంటున్నాడు దేవుడు. మరి ఈ రోజు మనుషులు అన్ని చెప్పకుండానే చేస్తున్నారు. మరి మన స్నేహం దేవునితో ఉండాలి. దేవునితో ఉంటే మన జీవితాలు బాగుపడతాయి, ఆశీర్వదించబడతాయి, గొప్పగా ఉంటాయి. కాబట్టి ఇక నుంచి మన స్నేహం అబ్రహాములాగా నీతి కలిగి, విశ్వాసం కలిగి దేవునితో స్నేహం చేసేవారుగా ఉందాం.